శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, ఇతర మన బీజేపీ నాయకులు, మా జనసేన పార్టీ నాయకులందరికీ స్వాగతం. మేము గడిచిన వారం రోజుల నుంచి గాజువాకలో అనేక ప్రాంతాల్లో పల్లా శ్రీనివాస్ గారితో మేమందరం కలిపి ప్రజల్ని ఓటేయమని అభ్యర్థించడానికి వెళ్తుంటే వారు చాలా వాళ్ళ మకాల్లో కానీ, వాళ్ళ ఆలోచనలో కానీ, వాళ్ళ ఆవేదనలో కానీ ఎంతటికీ ప్రభుత్వం పోద్ది, మిమ్మల్ని గెలిపిస్తాం, మిమ్మల్ని గెలిపే లక్ష్యంగా మేము అందరం ఉంటామండి అన్నటువంటి ఒక మంచి పరిణామం ఎదురవుతుంది. వాస్తవానికి ఇక్కడ గాజువాకలో ప్రధాన సమస్య హౌస్ కమిటీ. హౌస్ కమిటీ దాంట్లో 2019లో దాదాపు 7,418 పట్టాలు ప్రగతి మైదానంలో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పల్లా శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఇచ్చారు. వాటిని వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందని చెప్పి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అమలు చేయకుండా తాత్సారం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి హౌస్ కమిటీలో ఎవరైతే బాధితున్నారో వాళ్ళకి 4,200 మంది వరకు చేశారు. మిగతా వాళ్ళందరూ కూడా పట్టించుకోవడం మానేశారు. కేవలం ఎందుకంటే అందులో దందా, ఓ పట్టా కానీ దాని కానీ రిజిస్ట్రేషన్కి వెళితే ఒక 50,000 రావాలనో, లేదా వైసీపీ నాయకులు, వైసీపీ అనుచరులు ఆ పట్టాల ద్వారా లబ్ధి పొందాలని ఆలోచన చేశారు. పేరు తీసుకున్న పర్లేదు కానీ ప్రజలకు అన్యాయం చేయకూడదని ఒకటి. మరోపక్క చూస్తున్నాం రైతు బజార్లకు దాదాపు 3,200 కోట్ల రూపాయలు పర్ ఇయర్ బడ్జెట్లో కేటాయించి, ఎందుకు హెచ్చు ధరలు ఎక్కువ తక్కువలు ఉన్నప్పుడు, ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయినప్పుడు దాన్ని చేయాలని. ఎక్కడ చూసినా రైతు బజార్లో రైతు గిట్టుబాటు ధర లేదు. పండించిన కూరగాయలు పండించిన రైతుకి ఇక్కడ అమ్ముకుంటున్న వాటికి లేదు. మధ్యలో దళారీ వ్యవస్థ ఎక్కువైంది. కొనుగోలుదారులు కూడా శక్తి పోతుంది. నిత్యావసర ధరలు, సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవన్నింటికీ అవగాహన ఉన్నటువంటి మనిషి, ఆలోచన ఉన్నటువంటి మనిషి, ప్రజలు ఆదరిస్తున్నటువంటి మనిషి, కులంతో మతం సంబంధం లేకుండా ముందుకెళ్తున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారిని జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభ్యర్థిస్తున్నాం. మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి, సుపరిపాలన తేవాలని చెప్పి, నీతివంతమైన పాలన అందించాలని చెప్పి, న్యాయవంతమైనటువంటి పాలన ఇవ్వాలని చెప్పి ఆలోచన తెలుస్తున్నాం. ఎంపీ అభ్యర్థిగా శ్రీ భరత్ గారిని తెలుగుదేశం పార్టీ మరి మూడు పార్టీలు బలపరిచినటువంటి మా ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారిని మెజార్టీతో గెలిపించాలి. ఇక్కడ మంచి రోజులు రావాలి, గాజువాక మేలు జరగాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 66వ వార్డులో ఉన్నటువంటి రైతు బజార్లో ఈరోజు మేము ఎలక్షన్ నిమిత్తం క్యాన్వాసింగ్కి వచ్చామండి. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ రైతు బజార్లు పెట్టించారు. అప్పుడు అన్ని సౌకర్యాలు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ దానికి రెంట్లు ఫిక్స్ చేసి 6 నెలలకు ఒకసారి పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది చాలా కష్టంగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చెప్తున్నారు. అందరూ కూడా రేపు తెలుగుదేశం వస్తే మాకు మంచిగా ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు పెరుగుతాయి అన్న ఒక ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చిన గాజువాక నుంచి వచ్చినటువంటి ఆ కొనుగోలుదారులు కావచ్చు, వీళ్ళందరూ చెప్తున్న మాట. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తుంది. ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా రేపు మార్పు రాబోతుంది. ఇది ఎలక్షన్ కాదు, ఇది రివల్యూషను. ఈరోజు ఆంధ్ర ప్రజలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రలో ఉన్నటువంటి ప్రతి ప్రధానికం కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనతో విసిగి చెంది స్వేచ్ఛ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకో నెల రోజుల్లో స్వేచ్ఛ రాబోతుందనే ఆనందం ప్రతి ఒక్క కళలో చూస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్ని వర్గాల వారికి అన్ని విషయాల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నారు. ఇక్కడ వచ్చి ఆంక్షలు లేనటువంటి పట్టాలు ఇప్పిస్తా అని చెప్పారు. అలాగని చెప్పి గత 2019లో ఎలక్షన్కి వెళ్ళారు ఈ గాజువాక ప్రాంతంలో. తీరగా చూస్తే మళ్ళీ మేము ఇచ్చినటువంటి పట్టాల మీద డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ చేస్తున్నారు. డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కూడా మోసం. పట్టా ఇట్సెల్ఫ్ 2 సంవత్సరాలు దాటిన తర్వాత, కాల పరిమితి దాటిన తర్వాత ఆ పట్టా డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కిందనే మేము జీవో తెచ్చాం. ఆ జీవోని ఇంతవరకు వీళ్ళు ఇంప్లిమెంట్ చేయలే. మేము రేపు అధికారంకి వచ్చిన తర్వాత సులభతరంగా ఉండేటట్టుగా 19,000 మందికి మేము పట్టాలు ఇచ్చాం. సులభతరంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ జరిగేటట్టుగా ఏదైతే మేము జీవో తెచ్చామో ఆ జీవో ఇచ్చేసి నేరుగా పట్టా పట్టుకెళ్తే రిజిస్టర్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ అయ్యేటట్టుగా, ప్లాన్లు అప్రూవల్ అయ్యేటట్టుగా, బ్యాంక్ లోన్లు వచ్చేట్టుగా మేము చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ సమస్యల మీద పూర్తి అవగాహన మాకు ఉందని చెప్పేసి మేము తెలియజేస్తూ మాకు చాలా ఆనందంగా ఉంది. రోజు రోజు కూడా మాకు ఉత్సాహం రెట్టింపు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రజల్లో ఎలాంటి కంప్లైంట్ వస్తున్నాయండి?
ముఖ్యంగా ప్రజలందరూ కూడా రేట్లు పెరిగిపోతున్నాయి, విపరీతంగా రేట్లు పెరిగిపోతున్నాయి. ఒకటి కొనుగోలుదారులు అందరూ కూడా ఎవరైతే ఇక్కడ ఉన్నారో ప్రజలందరూ కూడా ప్రతి విషయం కూడా బాగా రేట్లు పెరిగిపోతుంది అంటున్నారు. ఇక్కడ రైతు వచ్చి అన్నాడు, బాబు ఇదివరకు మేము పండించినటువంటి రైతుని తెచ్చి ఇక్కడ అమ్ముకునే వాళ్ళని, మా మీద మళ్ళీ రెంట్ల బాధ వేస్తుంది, బాదుతున్నారని. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే అన్ని విధాలా బాధురే. ప్రజలకు వచ్చి రేట్లు బాధలు అవుతుంది, రైతులకు వచ్చి రెంట్ల బాధలు అవుతున్నాయి. ఎక్కడ కూడా ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించిన చేత కాదు కనుక ట్యాక్సుల ద్వారా ఇబ్బందులు పడుతున్నాం, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి నియంత్రణ లేదు. ఇంకా కొన్ని ప్రాంతాల్లోకి వెళ్తే గంజాయి దొరుకుతుంది ఇష్టం వచ్చినట్టుగా, విచ్చలవిడితనం వచ్చేసింది, పోలీసులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కొంత దగ్గర ఇంకో కొంత దగ్గరికి అయితే డ్రగ్స్ ఇవన్నీ కూడా చెప్పుకొస్తున్నారు అన్నమాట. అందుకే రేపు ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచన చేయాలి, జగన్మోహన్ రెడ్డికి ఇంటికి పంపాలని చెప్పి తెలియజేస్తున్నాను.